సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలానికి డెబ్బై లక్షల ఎన్ఆర్జీఎస్ నిధులు మంజూరు చేసిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖకి, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ కి, కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరు వెంకటస్వామి గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి సంవత్సరం పూర్తి అవుతున్నందున విజయోత్సవ సంబరాలలో భాగంగా అక్బర్పేట భూంపల్లి మండలానికి డెబ్బై లక్షల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా మండలంలోని వివిధ గ్రామాలకు సీసీ రోడ్లు, డ్రైనేజీ, శానిటేషన్ మరియు అంగన్వాడీ బిల్డింగ్ మంజూరు ఇచ్చినందుకు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖకి, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ కి, దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బేగంపేట తాజా మాజీ సర్పంచ్ పోతరు అనసూయ ప్రతాప్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎలనగారి సురేందర్ రెడ్డి, ఉద్దమరి సతీష్ పాల్గొన్నారు.
ఇరవై లక్షల రూపాయలు, కాజీపూర్ గ్రామానికి పది లక్షల రూపాయలు, బేగంపేట గ్రామానికి ఐదు లక్షల రూపాయలు, అలాగే వీరారెడ్డిపల్లి గ్రామానికి ఐదు లక్షల రూపాయలు ఈ విధంగా సీసీ రోడ్లకు, డ్రైనేజీలకు మంజూరు చేసినారు. అలాగే తాలాపల్లి గ్రామంలో అంగన్వాడీ బిల్డింగ్కు ఎనిమిది లక్షల రూపాయలు, చిట్టాపూర్ గ్రామంలో స్కూల్లో శానిటైజేషన్ గురించి రెండు లక్షల రూపాయలు, మొత్తం డెబ్బై లక్షల రూపాయలను మంజూరు ఇచ్చినందుకు మా జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ గారికి, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి మరొక్కసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.